కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని సుజల ఆర్వో ప్లాంట్లో దొంగలు పడ్డారు. ఆర్వో ప్లాంట్కు సంబంధించిన 4 ట్రాక్టర్ ఇంజన్లకు సంబంధించి 7 టైర్లను దొంగలు దొంగిలించినట్లు సమాచారం. ప్రభుత్వ సొమ్ముకు భద్రత లేకపోతే ఎట్లా అని మండల ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ సొమ్ము అంటే అంత నిర్లక్ష్యమా అంటూ ప్రజలు నిలదీస్తున్నారు. ఆటో ప్లాంట్కు వాచ్మెన్ ఉన్న జీతాలు సరిగా రాకపోవడంతో సరిగా రావడం లేదని ఆర్డబ్ల్యూఎస్ఏఈ తెలిపారు. 7 టైర్లకు సంబంధించి వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. ఇలాగే ఉంటే ట్రాక్టర్ల ఇంజన్లు కూడా మాయమైపోతాయని ప్రజలు పేర్కొంటున్నారు. ట్రాక్టర్లకు భద్రత కల్పించాల్సిన అధికారులు ఏం చేస్తున్నారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కనీసం ఉన్న వాటికైనా భద్రత కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.